Welcome foodies. ఇవాళ special simple and tasty cabbage fried rice. Morning హడావిడి లేకుండా లంచ్ బాక్స్ చేయాలన్నా, మిగిలిపోయిన రైస్ ఉన్నా, ఒకటే రైస్ తిని బోర్ కొట్టినా, వేడివేడిగా త్వర త్వరగా ఏదైనా తినాలనిపిస్తే ఈ cabbage rice ట్రై చేయొచ్చు. సరే అయితే గరం గరంగా రుచికరంగా cabbage fried rice ఇట్లా వెళ్ళి అట్లా చూసేద్దాం. చలో. దానికోసం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ కానీ నైట్ మిగిలిపోయిన రైస్ కానీ తీసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ తీసుకోవచ్చు. ఇవాళైతే ఒక లంచ్ బాక్స్కు సరిపడే రైస్తో రెసిపీ చూద్దాం. ఈ రైస్తో పాటు రైస్కి సరిపడా క్యాబేజ్ సన్నగా పొడుగ్గా ఒక గుప్పెడు కట్ చేసుకోవాలి. క్యాబేజ్తో పాటు ఒక సగం క్యారెట్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉల్లిపాయలు లైట్గా రంగు మారి పచ్చిమిర్చి కూడా వేగేంత వరకు వేయించాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న క్యాబేజ్ క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వీటితో పాటు ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ క్యాబేజ్ ముక్కలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఇవి వేగేదాకా వేయించాలి. మూత పెట్టాక లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యాబేజీ క్యారెట్ ముక్కలు వేగేదాకా మెత్తగా మగ్గేదాకా వేయించాలి. ఒక ఐదారు నిమిషాలు ఆ విధంగా వేయించాక క్యారెట్ క్యాబేజ్ బాగా వేగాయి అనుకున్నాక ఆ తర్వాత ఇందులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ రైస్ చల్లగాను ఉండాలి, దాంతోపాటు పొడి పొడిగా ఉండాలని గుర్తుంచుకోవాలి. రైస్తో పాటు హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. మిరియాల పొడి రెండు చిటికెళ్ళు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ వేసే మిరియాల పొడి కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలని గుర్తుంచుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే తిన్న తర్వాత నోరు చేదులాగా అయిపోతుంది. ఒకవేళ ఇందులో ఎగ్ వేసుకోవాలి అనుకుంటే సపరేట్గా ఎగ్ వేయించి ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. లేదంటే స్టార్టింగ్లోనే ఉల్లిపాయలు వేయించక ముందే ఎగ్ వేసి వేయించి పక్కకు తీసి ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన మసాలా పొడులు మొత్తం రైస్కి పట్టేలా ఒకసారి బాగా కలిపి half tea spoon soya sauce వేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సోయా సాస్తో పాటు ఫ్రెష్గా కొత్తిమీర తురుము వేసి ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక చల్లగా అయిపోయిన రైస్ మొత్తం వేడయ్యేలాగా ఒక మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో పొగలు వచ్చేలాగా వేయించాలి. రైస్ మొత్తం వేడయింది అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా రెడీ అయిన ఈ క్యాబేజ్ రైస్ని పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. పెరుగు పచ్చడి లేదంటే కేవలం ఉల్లిపాయతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఈ cabbage rice రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.